అంటే ఏంట్రా, పది రూపాయలు సంపాదిస్తే గానీ మన కడుపును పుట్టినాడు కూడా మనకు విలువ కూడా. మీ తాత బాగా సంపాదించాడురా, అందుకే నాకు డబ్బు విలువ తెలియలే. ఎటు పడితే అట్ట ఖర్చు పెట్టినా, ఎవడికి పడితే ఆడికి ఇచ్చేసిన. నీ వరకు వచ్చేసరికి ఏమీ ఇవ్వలేకపోయినా. ఈరోజు నీకు డబ్బు విలువ తెలిసి బాగా సంపాదిస్తాడు. అంత మాత్రాన నాతో మాట్లాడడం మానేస్తావా? మానేస్తావా? ఏంటో రేపు నీ కొడుకు కూడా కష్టం విలువ తెలియక సంపాదించకపోతే ఆడిని కూడా అలా కొడుకు వదిలేస్తే ఎలారా? ఏం బతుకో. ఎవర్రా ఈడికి నాకే పడదనుకున్నాను, మీ కూడా పడదా? కాలేజ్ గొడవలా దేన్నైనా కేలికాడా ఈడు? కేలికే ఉంటాడులే నా కొడుకు. ఒక్కడిని కొట్టడానికి ఎంతమంది ఎందుకురా? చిన్నప్పటి నుంచి ఈడు ఈడు ఒక్కడిని కూడా కొట్టడమే చూడలేదురా. రా కొట్టగలవా? ఒక్కడినైనా కొట్టగలవా? కొడు, కొట్టరాని.
ఈసారి మాత్రం ఉరికించి ఉరికించి కొట్టాలరా.
ఏమైంది మామ?
ఏదో పిల్ల నా కొడుకులు గొడవరా, మనకెందుకు లేపా.
రేయ్, మనలాగే వీనికి చాలా మంది ఉండారా. పిచ్చా కొట్టుడు కొట్టున్నాడు అందరినీ. ఈడి వల్ల ఇప్పటికే రెండు సార్లు డీటెయిన్ అయినాను రా. ఇంకోసారి కానీ డీటెయిన్ అయితానా మా నాయన దగ్గర మెట్టేట్లు ఖాయం. పదం పదం రా.
నాకేమన్నా సరదానారా?
ఏమన్నా మా మామ పంపించాడా?
నువ్వు వాడికి వార్నింగ్ ఇచ్చి మాత్రమే వదిలేమన్నావు అన్నా, కానీ వాడు మాత్రం మమ్మల్ని చితక్ కొట్టాడు.
అన్నా టీ అన్నా.
ఎన్ని పెళ్ళిళ్ళు బుక్ అయినాయి సతీష్?
పన్నెండు అయినాయి అన్నా.
అడ్వాన్స్లో
భరతానికి ఇచ్చాను.
వచ్చినా నన్ను కరెక్ట్గా?
అదే లెక్క పెడుతున్నా బ్రో.
సరే నువ్వు వెళ్ళు.
ఆ కాల్ ఎత్తు, చేతులు ఖాళీ లేవు. ఆ షామియానాడు అనుకుంటా రెండు రోజులు డబ్బులు ఇవ్వడం లేట్ అయితే సావ కొడుతున్నాడు.
ఒరే దినగా, ఏం చేస్తున్నావురా? ఫోన్ చేస్తే తీయట్లేదు, బిజీగా ఉన్నావా?
రేయ్ రే, నీకేం పని పాట లేదా? ఎందుకురా పద్దాకలు కాల్ చేస్తావు?
ఏమైంది దిను, ఐదు రోజుల నుంచి తేడా తేడాగా బిహేవ్ చేస్తున్నావు.
అప్పటి నుంచే కదరా సమస్య వచ్చి పడింది. నీ
ఏం సమస్య వచ్చిందిరా?
ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి వస్తావుగా, చెప్పి సావు.
ఏం లేదురా, సింధుతో సినిమాకి వెళ్ళే అవకాశం వచ్చింది, టికెట్స్ బుక్ చేద్దామని.
రే రే, మీ ఇంట్లో ప్రైమ్ నెట్ఫ్లిక్స్ ఏం లేవా? ఎందుకురా? లేకపోతే చెప్పరా, నేను ఐడి పాస్వర్డ్ పంపిస్తా.
అది కాదురా దిను, ఖుషి రీ రిలీజ్ అయింది కదా, సింధుతో పాటు వెళ్దాం అనుకుంటున్నాను. వాళ్ళ ఇంట్లో కూడా అడిగాను, వాళ్ళు కూడా ఓకే అన్నారు. సింధు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కానీ
అయితే నువ్వు వెళ్ళరా, దాన్ని నన్నే చేయమంటావు?
అంటే సింధుతో పాటు వాళ్ళ చెల్లెలు శ్వేత కూడా వస్తుంది.
దాన్ని నన్ను తగులుకోమంటావా?
నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతేరా, నా ప్రతి ఒక్క ఎమోషన్ని పట్టేసుకుంటావు. ఫ్రెండ్ అంటే నువ్వురా.
కన్నా ఎమోషన్ ఒక్కటన్నా పట్టుకున్నావంటారా నువ్వు?
అలా అంటావేంట్రా దిను, చిన్నప్పటి నుంచి నువ్వు అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసు కదరా నీకు.
ఇప్పుడు నువ్వు కూడా వస్తావా?
హలో, అరే దిను, రిలే హలో
నేను వస్తా, నేను వస్తా, చెప్పటికి నేను వస్తా, నాకు సంబంధం లేదని తీసుకెళ్ళి.
రే
దిను, హలో హలో దిను, ఎవర్రా దిను పక్కన?
ఏం చెప్పాలన్నా? ఎవడైతే నీకెందుకు రా టికెట్?
డన్ రా, matinee show Prasad theatre two thirty P M వచ్చేరా.
నల్లికి పోవడానికి ఏ థియేటర్ అయితే ఏముందిరా?
నా పెళ్ళెలా చేయాలో అన్న దిగులతో నీకు పిచ్చి పట్టేటట్టుందిరా దిను. కూల్ రా, కూల్.
ఏమన్నారు? నా మొహం స్టూపిడ్ లా ఉందా?
Sorry, please.
నా మొహం చూస్తే అమ్మాయిలు ఏడిపించేవాళ్ళ ఉందా?
No, I'm sorry.
How do I look like? Do I look like road side Romeo?
No, you don't.
Don't say sir, don't keep telling me you really did hurt me.
I'm I'm sorry. Please. <laughs> I'm sorry. I'm so sorry.
వాడు ఎప్పుడు ఇలాంటి జోకులు చెప్పి అందరిని నవ్విస్తూ ఉంటాడు. వాడు క్లాస్కి వస్తే చాలు.
Siddhu, Siddhu, ఇదేం బాగలేదు నువ్వు చేసే పని.
Don't disturb. ఏంటి బుక్ చదవడం మంచి పనేగా, నేనేం చెడు కోసం చదవట్లేదే.
నువ్వు చదివే దాని గురించి మాట్లాడటం లేదు, నీ చూపు గురించి మాట్లాడుతున్నాను.
బాగానే చూస్తున్నానే.
మాట మార్చుకో. నువ్వు నువ్వు నన్ను నడుము చూసావు, నటించుకో. నువ్వు చూసావు.
సింధు, నేను చెప్పేది విను. నా ప్రాబ్లం ఎలాగో వాడికి చెప్పుకోలేను, కనీసం నువ్వన్నా అర్థం చేసుకోవచ్చు కదా. వాడితో ఎంగేజ్మెంట్ అయ్యాక థియేటర్లో వీడితో రొమాన్స్ ఏంటి?
మరి లవర్స్ అన్నాక ఆ మాత్రం రొమాన్స్ చేసుకుంటారు కదా. ఏమంటావు కళ్యాణ్?
చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో ఇరవై ఏళ్ళనాడు మెరిసిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఇలా మెరుస్తా ఉంది. మీ కష్టాలన్నీ తీరిపోయినట్టేరా.
కళ్యాణ మండపం మెరవగానే అన్ని కష్టాలు తీరిపోతాయనుకుంటే ఎలా?
కళ్యాణ్ గాడు మాట్లాడలేదనే కదా నీ బాధంతా.
ఏమోలే అన్నా, నేనే పాపం చేశాను, కొడుకు మాటలకు దూరం అయ్యా.
కొడుకు ఎంత సంపాదించినా ఈ మెరుపులన్నీ రెండు రోజులు ముచ్చట్లేరా.
కామన్ సెన్స్ ఉండాలే నాన్న. వాళ్ళ నాన్న సంపాదించింది పోగొట్టి, కొడుకు సంపాదించింది పోగొట్టి ఎలా?
దున్నపోతు మీద వర్షమైనా చలం లేనట్టు ఈ మనిషి మారాడులేరా.
Worst son for great father.
కొడుక్కి ఇలాంటి ఫాదర్ ఉండటం కంటే చచ్చిపోవటం నయంరా. ఆగు, ఆగరా. రేయ్ కళ్యాణ్,
రే ఏమైంది?
లక్షల లక్షలు కండోనేషన్ కట్టి కాలేజీలో చదివిస్తే చదువు నేర్పుతారేమో, సంస్కారం కొంపలోనే నేర్పాలి. నేర్పాడు కొంచెం.
ఆగరా.